అరటి చెట్టు, అరటి చెట్టు, అరటి చెట్టు నేను పిలిచావు కదా, ఈ రోజు వచ్చాను, ఏందో చెప్పు.
రా పావని. నిన్న నువ్వు మీ మమ్మీ ఉల్లగడ్డ చిప్స్ చేసుకుందాం అనుకున్నారు కదా, అందుకని మీకోసం నేను ఉల్లగడ్డలు తెచ్చా పావని. నా చెట్టు కింద ఉన్నాయి, తీసుకో.
సరే అరటి చెట్టు తీసుకుంటా. Thanks అరటి చెట్టు ఉల్లగడ్డలు ఇచ్చినందుకు. మా ఈ ఉల్లగడ్డలు కడిగేసి స్పెషల్ గా కట్ చేసేమా.
సరే అమ్మా.
2 స్టిక్స్ తీసుకొని మధ్యలో ఉల్లగడ్డ పెట్టి కసక్ కసక్ కొయ్యాలి.
ఏదో ఎరాటీగా చేద్దాం అనుకున్నాను పావని, గీతలు గీతలుగా ఎలాగైపోయిందో.
మా 2 సార్లు మోసపోతున్నాను మా. పుచ్చకాయ చేసేటప్పుడు మోసపోయా, ఇప్పుడు కానీ మోసపోయి పోమా నువ్వు నేను చెప్పా.
పావని ఈసారి ఫీల్ అవ్వకమ్మా, ఈ తేప బాగా చేసిస్తానా.
సరేమా.
ఉప్పు
మా నూనె అయితే కాగిపోయింది, చిప్స్ వేసేయ్.
వేసేస్తానమ్మా. పండు నేను అనుకున్నట్టు రాలేదు పండు, చిప్స్ ఎట్టా ఒకటి తిని పండు.
సరేమా. మమ్మీ సరిగ్గా ఉంది, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ మజక్క.